Hi friends, welcome to S.s Tutorials. ఈరోజు వార్తల్లో నిలిచిన విద్యా ఉద్యోగ సమాచారాల గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు విద్యా ఉద్యోగ సమాచారాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అందిస్తున్నాను. కాబట్టి దయచేసి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వార్తల్లో నిలిచిన అంశాలు: మళ్లీ కూలింది సొరంగంలో మరో మీటర్ మేరకు పెరిగిన మట్టి శిథిలాల ఎత్తు. మూడో రోజు చిక్కని కార్మికుల జాడ. ఫ్రెండ్స్, నిన్న డిస్కషన్ చేసుకున్నాం కదా, ఎస్ఎల్బిసి సొరంగంలో 8 మంది చిక్కుకున్నారు. వాళ్ళ జాడ మూడో రోజు అయినా కూడా దొరకలేదు. మరో మీటర్ వరకు మట్టి శిథిలాలు కూలాయి. 8 మంది వారి యోగక్షేమాలపై ప్రభుత్వం ప్రకటన చేసే అవకాశం ఉంది. వేచి చూడాలిగా. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ నగర మార్చి 3న విడుదల అవనున్న నోటిఫికేషన్. తెలంగాణ మండలిలో 5 స్థానాల్లో మార్చి 20న పోలింగ్. ఏపీలో 5 స్థానాలకు కూడా అదే రోజు polling counting. MLA quota MLC నగర అంటే మనకు నోటిఫికేషన్ వచ్చేసి ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి మార్చి 3న నోటిఫికేషన్ విడుదలవుతుంది. మార్చి 20 తారీఖు పోలింగ్ జరుగుతుంది. ఏపీలో కూడా 5 స్థానాలకు, తెలంగాణలో 5 స్థానాలు, మొత్తంగా 10 స్థానాలకు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరగనున్నాయి. అదేవిధంగా ఈ 27వ తారీఖు నాడు టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ షురూ కానున్నాయి. ఉద్యోగానికి ఇంటర్న్ బాధ, క్షేత్రస్థాయిలో నైపుణ్య శిక్షణ, ఉపాధి కల్పన కోసం PM internship. Friends, PM internship ద్వారా నైపుణ్యానికి శిక్షణ, ఉపాధి కల్పించడానికి PM internship scheme తీసుకొచ్చారు. దీనిలో తొలుతగా 1,25,000 మంది శిక్షణ పొందారు. దరఖాస్తుల ఆహ్వానం వచ్చేసి 1,21,000 మంది దరఖాస్తులు ఇచ్చారు. అందులో ఏపీలో 4,973 మంది, తెలంగాణలో 7,913 మందికి మాత్రం ఛాన్స్ వచ్చింది. జాతీయ స్థాయిలో అమలు చేస్తున్న ఈ స్కీము తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఏపీలో 5,000, తెలంగాణలో 7,900 ఇంటర్న్షిప్ ఉంది. మొత్తంగా తమిళనాడు చెందిన వారికి అత్యధికంగా 14,000 ఇంటర్న్షిప్ లభించింది. మహారాష్ట్ర, గుజరాత్, కర్ణాటక తర్వాత స్థానంలో ఉన్నాయి. మొత్తంగా 36 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు కలిపి 1,27,000 మంది అర్హులు. ఆఫర్లు అందుబాటులో ఉన్నట్టు పేర్కొన్నాయి కంపెనీలు. దీనికి వచ్చే అర్హత వచ్చేసి 21 నుంచి 24 ఏళ్ళ మధ్యలో ఉండాలి. వారి కుటుంబ వార్షిక ఆదాయం 8 లక్షల లోపు ఉండాలి. ఎలాంటి ఉద్యోగం లేని యువత వారి విద్యార్హతలు తగినట్లుగా ఏడాది పాటు జాయిన్ అండ్ ట్రైనింగ్ ఇంటర్న్షిప్ కల్పిస్తారు. 5 ఏళ్ల వ్యవధిలో కోటి మంది యువత దేశంలోని టాప్ 500 కంపెనీలో ఇంటర్న్షిప్ అవకాశాలు కల్పిస్తాయి. ఇంటర్న్షిప్ ఎంపికైన వారికి నెలకు 5,000 చొప్పున స్టైఫండ్ అందిస్తారు. ఇందులో 4.5 వేలు కేంద్ర ప్రభుత్వం, మరొక 500 వచ్చేసి ఆయా సంస్థలు సిఆర్ఎస్ కింద భరిస్తాయి. ఎవరన్నా ఉద్యోగం లేకుంటే 21 నుంచి 24 ఏళ్ళ మధ్యన ఉండి నైపుణ్య శిక్షణ కోసం, ఉపాధి కోసం ప్రయత్నించేవారు ఈ స్కీమ్కి అప్లై చేసుకోగలరు. అదేవిధంగా డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు 36,000, 10th చదివిన వారు 24,000, ఐటీఐ ఉత్తీర్ణ వారు 23,000, డిప్లొమా ఉత్తీర్ణులు 18,000 మంది, ఇంటర్మీడియట్ 15,000 మందికి అవకాశాలు అందుబాటులో ఉన్నట్టు పెట్టారు. రెండో దశలో కూడా ఎవరైనా ఉంటే అప్లై చేసుకోగలరు అది ఇంటర్న్షిప్ కోసం. అదేవిధంగా మోడల్ స్కూళ్ళు దరఖాస్తుల గడువు పొడిగింపు. తెలంగాణ మోడల్ స్కూల్లో 6వ తరగతి ప్రవేశాలతో పాటు 7వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్న ఖాళీల భర్తీ కోసం గడువును మార్చి 10 వరకు పొడిగిస్తున్నట్లు మోడల్ స్కూల్ అదనపు సంచాలకులు సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఒక ప్రతి పరీక్షల్లో 6వ తరగతిలో 100 సీట్లు ఉంటాయన్నారు. ఓసీ విద్యార్థులకు పరీక్ష ఫీజు 200, SC, ST, EWS, PHC విద్యార్థులకు 125గా నిర్దేశించినట్లు తెలిపారు. ఫ్రెండ్స్, 6వ తరగతి నుంచి 10వ తరగతి మధ్యన ఖాళీల కోసం దరఖాస్తులు కోరుతుంది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మోడల్ స్కూల్లో అవకాశం కోసం అప్లై చేసుకోగలరు. అదేవిధంగా మార్చి 1 నుంచి లా కోర్సుల ప్రవేశానికి దరఖాస్తులు, లా సెట్ కోసం నోటిఫికేషన్ వచ్చింది ఫ్రెండ్స్. జూన్ 6న పరీక్షలు ఉంటాయి. ఎవరైనా అప్లై చేసుకునేటోళ్ళు ఉంటే అప్లై చేసుకోండి. ఎంట్రన్స్ టెస్ట్ మార్చి 1 నుంచి ప్రారంభమవుతున్నాయి దరఖాస్తుల స్వీకరణ. TG LAWCET, PG LAWCET notification విడుదలైనట్టు విజయలక్ష్మి కన్వీనర్ గారు తెలిపారు. నేడు TG ECET 2025 notification విడుదల. ఉస్మానియా యూనివర్సిటీ చెందిన టీజీ ఈసెట్, ఈసెట్ అంటే engineering CET friends. BE, BTech, B pharmacy కోర్సులలో విద్యా సంవత్సరానికి ప్రవేశాల కోసం మార్చి 3 నుంచి ఏప్రిల్ 19 వరకు ఆన్లైన్లో దరఖాస్తులు కోరుతుంది. డిప్లొమా, బీఎస్సీ మ్యాథ్స్ డిగ్రీ కోర్సులు పూర్తి చేసిన అభ్యర్థులు ఈసెట్కు అర్హులని కన్వీనర్ చంద్రశేఖర్ గారు తెలిపారు. ఆన్లైన్ ప్రవేశ పరీక్ష మే 12 జరగనుంది. అప్లై చేసుకునేటట్లు చేసుకోండి. కాలేజీ లాగిన్లో ఇంటర్ విద్యార్థుల హాల్ టికెట్లు. ఇంటర్ విద్యార్థుల హాల్ టికెట్లు రిలీజ్ అయ్యాయి. మార్చి 5వ తేదీ నుంచి ప్రారంభమయ్యే ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థుల హాల్ టికెట్లు విద్యా కార్యదర్శి సోమవారం జారీ చేశారు. ఈ హాల్ టికెట్లు కాలేజీ లాగిన్లో అందుబాటులో ఉన్నట్లు కాలేజీ యాజమాన్యం సంప్రదించి పొందగలరని. అదేవిధంగా మనకు సాక్షి భవిత పేపర్లో విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించి నోటిఫికేషన్లు. అదేవిధంగా మనకు సాక్షి భవిత పేపర్లో విద్యా ఉద్యోగ సమాచారం ఇవ్వబడేవి అవేంటో ఒకసారి తెలుసుకుందాం. బ్యాంక్ ఆఫ్ బరోడాలో 80 బిజినెస్ డెవలప్మెంట్ మేనేజర్ పోస్టులు, పోస్టును అనుసరించి విభాగంలో డిగ్రీ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉన్న వాళ్ళకు అవకాశం. దరఖాస్తులు ఈమెయిల్ ద్వారా దరఖాస్తు చేసుకోగలరు. చివరి తేదీ వచ్చేసి 28వ తారీఖు, ఫిబ్రవరి 28వ తారీఖు చివరి తేదీ.
అదేవిధంగా బిహెచ్ఈఎల్ బెంగళూరులో 20 మేనేజర్ పోస్టులు, మేనేజర్ ఇంజనీరింగ్ పోస్టుల భర్తీకి 20 పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో BE, BTech, BSc, ME, MTech చేసిన వాళ్ళు, పని అనుభవం ఉన్న వాళ్ళకి అర్హత. అదేవిధంగా గెయిల్ న్యూఢిల్లీలో 73 ఎగ్జిక్యూటివ్ ట్రైనింగ్ పోస్టులు. న్యూఢిల్లీలోని Gas Authority of India Limited దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో ఉన్న గెయిల్ వర్క్స్ సెంటర్లలో ట్రైనింగ్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు దరఖాస్తులు కోరుతుంది. మొత్తం పోస్టులు 73. 60% మార్కులతో chemical, petrochemical, instrumentation, electrical, electronics, mechanical, computer ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉన్న వాళ్ళు అర్హులు. అదేవిధంగా మనకు ఇంటర్లో బెస్ట్ స్కోర్ కోసం నెక్స్ట్ వీక్ వచ్చే వారం ఇంటర్ పరీక్షలు ప్రారంభం కాబోనున్నాయి. కాబట్టి వారి కోసం అని ప్రత్యేకంగా ఒక్క సబ్జెక్టు ఏ విధంగా బెస్ట్ స్కోర్ చేయడానికి మార్గాలని ఒక ఆర్టికల్ ఇచ్చారు ఫ్రెండ్స్. మనం ఒకసారి దాన్ని క్షుణ్ణంగా చూసుకోండి. మార్చి 1 నుంచి ఏపీలో, మార్చి 5 నుంచి మన తెలంగాణ ఇంటర్మీడియట్ పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయని అందరికీ తెలిసిన విషయమే. దానికోసం అందరూ సన్నద్ధంగా ఉండాలి, ప్రెషర్ తీసుకోవద్దు. ఇంకా పాలిటిక్స్ సంబంధించి జనరల్ స్టడీస్లోని పాలిటిక్స్ సంబంధించి ఒక ఆర్టికల్ విడుదలైంది. ఆస్థాన కవుల హోదా చెల్లదని తీర్పునిచ్చిన కేసు ఏది? ఒకసారి ఇది క్షుణ్ణంగా చూసుకోగలరు. ప్రాథమిక విధులు వాటికి సంబంధించి ఒక ఆర్టికల్ విడుదలైంది. అదేవిధంగా ముఖ్యమైన కోర్టు తీర్పుల గురించి ఒక ఆర్టికల్ ఇచ్చారు, దాన్ని ఒకసారి క్షుణ్ణంగా చూసుకోండి. అదేవిధంగా ప్రస్తుతం ఉన్న మా మోడల్ క్వశ్చన్స్ వచ్చేసి ప్రస్తుతం ఉన్న ప్రాథమిక విధులు ఎన్ని? ఆప్షన్ 4 11. ఏ కమిటీ సూచన మేరకు ప్రాథమిక విధులను రాజ్యాంగంగా చేర్చారు? ఆప్షన్ 3 స్వరణ్ సింగ్ కమిటీ. ప్రాథమిక విధులకు సంబంధించి కింద వాటిలో సరైన ప్రాథమిక హక్కులతో పాటు వీటిని ప్రవేశపెట్టారు. ఆదేశ సూత్రాల స్థానంలో వీటిని ప్రవేశపెట్టారు. వీటిని ప్రత్యేకంగా ప్రవేశపెట్టారు. ప్రాథమిక హక్కులు ఆదేశిక సూత్రాలతో కలిపి ప్రవేశపెట్టారు. ఆప్షన్ 3 వీటిని ప్రత్యేకంగా ప్రవేశపెట్టారు. ఫ్రెండ్స్, 42వ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాథమిక విధులని స్వరణ్ సింగ్ కమిటీ సూచనల మేరకు ప్రాథమిక విధులను మొదటగా 10 ప్రాథమిక విధులను ప్రవేశపెట్టారు. తర్వాత 81వ రాజ్యాంగ సవరణ ద్వారా 11వ ప్రాథమిక విధిని ప్రవేశపెట్టారు. ఒకసారి ప్రాథమిక విధులకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ క్షుణ్ణంగా చూసుకోండి. అదేవిధంగా ప్రకటనలు, వాదనలు టీఎస్పీఎస్సీ AEE కోసం గత సంవత్సరం అడిగిన ప్రశ్నలకు సంబంధించి ఒక ఆర్టికల్ ఇవ్వబడింది, ఒకసారి చూసుకోండి. మెంటల్ ఎబిలిటీకి సంబంధించి. అదేవిధంగా రైట్స్ లిమిటెడ్ గుర్గావ్లో 14 రెసిడెన్సీ ఇంజనీరింగ్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదలైంది. దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి మార్చి 11. అదేవిధంగా NAFED New Delhi National Agriculture Cooperative Marketing Federation of India Limited వాళ్ళు మేనేజర్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. మొత్తంగా 10 పోస్టులు. పోస్టులను అనుసరించి BE, BTech, computer science, LLB, CA, CMA, BCom, MBA చేసిన వాళ్ళు అర్హులు. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. చివరి తేదీ వచ్చేసి ఫిబ్రవరి 28వ తారీఖు.
అదేవిధంగా గ్రూప్స్ ఇతర పోటీ పరీక్షల ప్రత్యేకం కోసం తెలంగాణ చరిత్ర, సంస్కృతి, వారసత్వం సంబంధించి ప్రతి ఒక్క తెలంగాణ కాల కవులు, సాహిత్యానికి సంబంధించి శాతవాహనులు, ఇక్ష్వాకులు, వాకాటకులు, విష్ణుకుండినులు, బాదామి చాళుక్యులు, రాష్ట్రకూటులు, ముదిగొండ చాళుక్యులు, వేములవాడ చాళుక్యులు, కళ్యాణ చాళుక్యులు, కందూరు చోళులు, కాకతీయులు మొదలైన కాలాల నాటి కవులు, తెలుగు సాహిత్యానికి సంబంధించి ఒక ఆర్టికల్ ఇవ్వబడింది. ఇది ఒకసారి చూసుకోండి. ఖచ్చితంగా ఈ టాపిక్ నుంచి ఒక క్వశ్చన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా ఈనాడు పేపర్లో మనకి ఇచ్చారు, టాప్ 10లో హైదరాబాద్ చారిత్రక ప్రదేశాల్లో అత్యధిక దేశీయ పర్యాటకుల సందర్శనలో రికార్డు భారత పురావస్తు శాఖ నివేదిక వెల్లడించింది. గోల్కొండ 6th place, Charminar 9th ప్లేస్లో ఉంది. హైదరాబాద్ మహానగరానికి మణిహారంగా నిలుస్తున్న గోల్కొండ కోట, చార్మినార్లు పర్యాటక రంగంలో అత్యధిక గుర్తింపు సాధించాయి. దేశంలో అత్యధిక పర్యాటకులు సందర్శించిన జాబితాలో చోటు దక్కించుకుంది. భారత పురావస్తు శాఖ ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా 2023-24 సంవత్సరంలో దేశీయ పర్యాటకుల సందర్శన టాప్ 10 ప్రదేశాల జాబితాను సోమవారం విడుదల చేసింది. అందులో గోల్కొండ కోట 6వ స్థానంలో, చార్మినార్ 9వ స్థానంలో నిలిచాయి. ఈ జాబితాలో మొత్తంగా 61 లక్షల మంది హైదరాబాద్ని పర్యటించారు. దాదాపు 30. అదేవిధంగా ఈనాడు ప్రతిభ పేపర్లో మనకు డిఎస్సి జాగ్రఫిక్స్ డిఎస్సి 2025 కోసమని జాగ్రఫీ ఒక ఆర్టికల్ ఇచ్చారు. అదొకసారి క్షుణ్ణంగా సహజ వనరులు, అడవుల ప్రాముఖ్యత, అడవులకు సంబంధించి ఒక ఆర్టికల్ రిలీజ్ చేశారు. అదొకసారి క్షుణ్ణంగా చూసుకోండి. అదేవిధంగా సరాసరి విలువకు సరైన పద్ధతి మనకు మ్యాథ్స్ సంబంధించి ఒక ఆర్టికల్ రిలీజ్ అయింది. సగటుకు సంబంధించి ఒక ఆర్టికల్ రిలీజ్ అయింది. అదేవిధంగా మనకు కరెంట్ అఫైర్స్ లడాఖ్లోని పాంగోంగ్సోలో భారత సైన్యం ఇటీవల ఎవరి విగ్రహాన్ని ఆవిష్కరించింది? 2024 డిసెంబర్ 26 భారత్ చైనా సరిహద్దులో ఈ ప్రాంతంలో ఫైర్ అండ్ ఫ్యూరీ కార్డ్స్ ఈ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఎవరి విగ్రహం అంటే ఛత్రపతి శివాజీ. లడాఖ్లోని పాంగోంగ్సోలో భారత సైన్యం ఇటీవల ఎవరి విగ్రహాన్ని ఆవిష్కరించిందంటే ఛత్రపతి శివాజీ. అమెరికా మాజీ అధ్యక్షుడు జిమ్మీ కార్టర్ ఇటీవల తన స్వస్థలమైన జార్జియా రాష్ట్రంలోని ప్లెయిన్స్లో మరణించాడు. ఈయన అమెరికాకు ఎన్నో అధ్యక్షులుగా సేవలు అందించాడు అంటే 39వ అధ్యక్షుడిగా సేవలు అందించాడు ఈయన. 2024 గూగుల్ అత్యధికంగా శోధించిన టాప్ 3 గేమ్స్ ఏవి? 1 Connection, Palworld, Infinity Craft. 2024లో గూగుల్ అత్యధికంగా శోధించిన top 3 games Connections, Palworld, Infinity Craft. Chasing India పుస్తకాన్ని ఎవరు రచించారు?
మాజీ ప్రధానమంత్రి దివంగత మన్మోహన్ సింగ్. ఇతను రచించిన ప్రముఖ పుస్తకాలు Indian Export Trades and Prospect for Self Sustainable Growth, a Decade of the Economical Reform, India's Economic Reforms, an Agenda for the Future, Make in Democracy Work for Poor Development. ఈయన వచ్చి మన్మోహన్ సింగ్ గారు వచ్చేసి Indian Export Trade and Prospect for Self Sustainable Growth అనే పుస్తకం, అదేవిధంగా a Decade of the Economical Reforms, అదేవిధంగా Indian Economical Reforms an Agenda for the Future, అదేవిధంగా Make in Democracy for Pro Poor Development అనే పుస్తకాలను రచించారు. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు వార్తలు వచ్చిన విద్యా ఉద్యోగ సమాచారాలు. అదేవిధంగా మనకు ఈనాడు ప్రతిభలో జాగ్రఫీ సంబంధించి ఒక ఆర్టికల్ రిలీజ్ చేశారు, ఒకసారి చూసుకోండి. అదేవిధంగా word of the day, daily ఒక వర్డ్ గురించి డిస్కషన్ చేస్తాం కదా. లిబోలస్ అంటే మీనింగ్ వచ్చేసి అసత్యమైన, అపవాదు కలిగించే అని అర్థం. దీని యొక్క సినానిమ్స్ వచ్చేసి Defamatory or misleading, defamatory or misleading. Antonyms వచ్చేసి హానెస్ట్, ఫ్యాక్చువల్. అసత్యమైన లేదా అపవాదు అంటే, అసత్యమైన అంటే దానికి ఆపోజిట్ వచ్చేసి హానెస్ట్, ఫ్యాక్చువల్. అదేవిధంగా మనకు వెలుగు సక్సెస్ పేపర్లో జీవ వైవిధ్య పరిరక్షణకు యువ హైదరాబాద్ డిక్లరేషన్, బయోడైవర్సిటీ కోసం యువ హైదరాబాద్ డిక్లరేషన్ ఫ్రెండ్స్. తెలంగాణ జీవ వైవిధ్య బోర్డు ఆధ్వర్యంలో హైదరాబాద్లో కన్హా శాంతివనంలో 3 రోజుల పాటు మొదటి జాతీయ యువ జీవ వైవిధ్య సదస్సు జరిగింది. ఫ్రెండ్స్, ఇది చాలా ఇంపార్టెంట్. మొట్టమొదటి జాతీయ యువ జీవ వైవిధ్య సదస్సు ఎక్కడ జరిగిందంటే హైదరాబాద్లో జరిగింది. ఈ సదస్సును పునరుద్ధరణకు కట్టుబడి ఉన్న యువకుల ఉమ్మడి ఆకాంక్ష ఆందోళన పరిష్కారాలకు ఒక చేట చేర్చి 9 అంశాలతో కూడిన హైదరాబాద్ డిక్లరేషన్ను రాష్ట్ర గవర్నర్ విష్ణుదేవ్ వర్మ ప్రకటించారు. తెలంగాణ రాష్ట్ర గవర్నర్ అయిన విష్ణుదేవ్ వర్మ ప్రకటించారు. ఎన్ని అంశాలతోటి? 9 అంశాలతోటి. ఈ 9 అంశాలు ఏందనేది ఒకసారి క్లారిటీగా చూసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా technology demonstration satellite, Hindustan Aeronautical సంస్థ అదేవిధంగా L&T సంయుక్తంగా ఏర్పాటు చేసిన తొలి ప్రైవేట్ PSLV rocket ద్వారా టెక్నాలజీ డిమాన్స్ట్రేషన్ శాటిలైట్ ప్రయోగం చేపట్టేందుకు ఇస్రో సన్నాహాలు చేస్తుంది. 35 కొత్త టెక్నాలజీ లిక్విడ్ ప్రొపల్షన్స్ సిస్టమ్ సెంటర్లో అభివృద్ధి చేసిన 300 మిల్లీ న్యూట్రాన్లు ఎలక్ట్రిక్ ప్రొపల్షన్ థ్రస్టర్లను పరీక్షించనున్నారు. ఒకసారి చూసుకోండి.
ఐరాస మహిళా శాంతి పరిరక్షకుల సదస్సు. ఐక్యరాజ్య సమితి సంస్థల్లో సేవలు అందిస్తున్న మహిళా శాంతి పరిరక్షక సేవలను ప్రస్తుతించడమే లక్ష్యంగా తొలిసారిగా మా భారతదేశంలో ఢిల్లీలో జరుగుతుంది. ఫిబ్రవరి 24 నుంచి 25 వరకు ఐరాస మహిళా శాంతి పరిరక్షణ సదస్సు జరుగుతుంది. దీని యొక్క థీమ్ వచ్చేసి దక్షిణార్ధగోళ దృష్ట్యా శాంతి పరిరక్షణలో పరిరక్షణ. ఇది వచ్చేసి థీమ్ ఫ్రెండ్స్. ఒకసారి ఎంతమంది దేశం 30 దేశాలకు చెందిన మహిళా శాంతి పరిరక్షకులు పాల్గొంటున్నారు. ఒకసారి గుర్తుంచుకోండి. అదేవిధంగా పర్యావరణ కాలుష్య నివారణ, పర్యావరణ కాలుష్య కారకాలు, దాని యొక్క నివారణకు సంబంధించి ఒక ఆర్టికల్ రిలీజ్ చేశారు. దాన్ని ఒకసారి క్లారిటీ చూసుకోండి.